హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మా పక్కూరు కేనమాకనపల్లి Z.P.H.S. స్కూల్లో సరస్వతీ పూజ 10th class పిల్లలకి వీడ్కోలు ఫంక్షన్ అయితే చేశారు. 2003 సంవత్సరంలో ZPHS school అయితే ప్రారంభమైంది. ఇక్కడ కెనమాకనపల్లి స్కూల్కి అలాగే స్టాఫ్కి మన ఛానల్ తరపున ఒక గిఫ్ట్ అయితే ఇస్తున్నాము. అదే ఈ వీడియో రూపంలో.
చైర్మన్ గారిచే. అటెండెన్స్ పవన్ సరే, అటెండెన్స్ సెవెంత్ క్లాస్. అదేవిధంగా ఎయిత్ క్లాస్ జయశ్రీ అటెండెన్స్. తర్వాత శ్రియా, దర్శిని శ్రియా, 10th class KP Vedavarshini Gunasri. రన్నానా తొందరగా క్లాప్స్ కొట్టాలి. మీరు సైలెంట్గా ఉండిపోతున్నారు, మర్చిపోతున్నారు. Ninth class Darshini attendance, Shriya performance. Next Shriya performance. తర్వాత 10th class KP Vedavarshini attendance, Gunasri performance. తర్వాత మన ప్రాథమిక పాఠశాల కెనమాకలపల్లి చైర్మన్ అయినటువంటి మురళీ గారిని వేదికను అలంకరించినట్టుగా కోరుచు.
10th class batch group photo ఉంది కదండి, ఇక్కడైతే వాళ్ళు తీసుకుంటున్నారు. అప్పుడైతే నాకు మా 10th class group photo గుర్తొచ్చింది. ఎన్నో ఫోటోలు దిగుతాం జీవితంలో, ఈ ఫోటో స్వీట్ మెమరబుల్గా నిలిచిపోతుంది. ఇంకా విషయానికి వస్తే 6/3/2025 సంవత్సరం సాయంత్రం అయితే సరస్వతీ పూజ అలాగే వీడ్కోలు ఫంక్షన్ అయితే జరిగింది. కెనమాకనపల్లి స్కూలు అనగానే మనం ముందుగా గుర్తు చేసుకోవాల్సింది డిసిప్లిన్. పిల్లలైతే చాలా డిసిప్లిన్గా ఉంటారు. పిల్లలు అంత డిసిప్లిన్గా ఉండటానికి కారణం అక్కడున్న స్టాఫ్. పిల్లలు డిసిప్లిన్గా ఉంటే సరస్వతి కటాక్షం ఖచ్చితంగా ఉంటుంది. డిసిప్లిన్తో పాటు మంచి మార్కులతో ఉత్తీర్ణత చెందుతారు కెనమాకనపల్లి స్టూడెంట్స్. ప్రశాంతమైన వాతావరణం, విశాలమైన తరగతి గదులు, ఆడుకోవడానికి ఆట స్థలాలు, కార్పొరేట్ స్కూల్కి ఏమాత్రం తీసిపోకుండా నీట్నెస్, పిల్లలకు మంచి యాక్టివిటీసు.
ఇలా చెప్పుకుంటూ పోతే కార్పొరేట్ స్కూల్కి ఏ మాత్రం తీసిపోకుండా మన కెనమాకన్పల్లి హై స్కూల్ అయితే ముందుకెళ్తోంది. దానికి ప్రధానమైన కారణం అక్కడ పనిచేస్తున్న స్టాఫ్కు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. పిల్లల భవిష్యత్తు మీ చేతిలో ఉంది. ఆ పిల్లల్ని మీ పిల్లలుగా భావించి వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పించి మంచి మార్గంలో నడిపిస్తున్న మీకు thank you so much గురువులందరికీను. ఇంకా పొద్దున్న అయితే సరస్వతీ పూజ అయింది. ఆ తర్వాత అయితే పొద్దున్న అయితే సరస్వతీ పూజ అయింది. ఆ తర్వాత అయితే కొంతమంది పెద్దవారు వేదికను అలంకరించి పిల్లలకు చాలా చక్కనైన కొన్ని మంచి విషయాలైతే సందేశంగా ఇచ్చారు. ఆ తర్వాత పిల్లలైతే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు. ఒక్కొక్కరు ఇరగదీసేశారంతే. మంచి మంచి సందేశాత్మకమైన పాటలతో మొదటగా మొదలుపెట్టారు. పిల్లలతో పాటు పిల్లల తల్లిదండ్రులు కూడా చాలా మంది అయితే వచ్చారండి. కొన్ని సంవత్సరాల క్రితం అయితే ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసిన పిల్లలకు మాత్రమే ఇలాంటి అవకాశాలన్నీ ఉండేవి. మంచి మంచి యాక్టివిటీస్ నేర్పించి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇప్పించేవాళ్ళు. గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకైతే ఇలాంటి అవకాశం అనేది ఉండేది కాదండి. ఇప్పుడు అలా కాదు. కార్పొరేట్ స్కూల్కి ఏమాత్రం తగ్గిపోకుండా మన గవర్నమెంట్ స్కూల్లో కూడా ఉపాధ్యాయుల కృషి పట్టుదలతో మంచి మంచి కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. మేం స్కూల్కి వెళ్ళేటప్పుడు కాళ్ళకు చెప్పులు ఉండేవి కాదు, ఎండలో నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. బుక్కులు తీసుకోపోవడానికి బ్యాగులు కూడా ఉండేవి కాదు. అలాంటి పరిస్థితి నుంచి ఇప్పుడు వాళ్ళే అన్నం పెట్టి, షూలు ఇచ్చి, బట్టలు ఇచ్చి, మంచి ఆహారాన్ని అందించి ఇన్ని సౌకర్యాలు ఉన్నాయి మన గవర్నమెంట్ స్కూళ్ళల్లో. మేము చదువుకునే రోజుల్లో 6th క్లాస్కి వెళ్ళినప్పుడు మాత్రమే ఒక ఇంగ్లీష్ సబ్జెక్ట్ మాత్రం ఉండేది. ఇప్పుడు అలా కాదు, ఇంగ్లీష్ మీడియానే తెచ్చిపెట్టారు గవర్నమెంట్ స్కూల్లో.
ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఇలాంటి ఫంక్షన్స్ పెట్టి మంచి డ్యాన్స్ ప్రోగ్రాములు పెట్టి ఈరోజు మా అబ్బాయి ఫంక్షన్ అబ్బా అని పేరెంట్స్ వెళ్ళి చాలా చూసి సంతోషించేవాళ్ళు. అలాంటి వాళ్ళని చూసి గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళే పిల్లలు చాలా బాధపడేవాళ్ళు. ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలు ఒక్క పాటకు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇస్తే మన కెనమాకన్పల్లి హై స్కూల్లో ఒక్కొక్క పిల్లవాడు 3-4 సాంగ్స్కి అయితే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు. వాళ్ళ ఉత్సాహం అయితే రెట్టింపు రెట్టింపు అయింది.
కెనమాకన్పల్లి స్కూల్ని అయితే చాలా అందంగా అలంకరించారండి. పచ్చని తోరణాలతో, విద్యుత్ దీపాలతో చాలా అందంగా ముస్తాబు చేశారు. మన ఇంట్లో ఏదైనా శుభకార్యం చేస్తే ఎలా డెకరేట్ చేస్తామో అలా చేశారన్నమాట. ఈ పిల్లలు ఇంత చక్కగా డ్యాన్స్ చేస్తున్నారు, వీళ్ళకి ఎవరైనా డ్యాన్స్ మాస్టర్ ఉన్నారా అంటే వాళ్ళ పీఈటీ మేడమేనంట డ్యాన్స్ మాస్టరు. పిల్లలంతా మేడం ఆధ్వర్యంలోనే డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే చేశారండి. మేడం అయితే అక్కడే ఉండి పూర్తి ఫంక్షన్ అంతా అయితే సక్సెస్ఫుల్ చేసింది. ఏదైనా సరే మనం గురువులుగా ఉండి మన పిల్లలు అలా మనం నేర్పించిన విద్యని అలా పర్ఫార్మెన్స్ రూపంలో చూపిస్తుంటే 10 మందికి ఆనందమే వేరు కదా. లాస్ట్లో మేడం పీఈటీ మేడం అయితే డ్యాన్స్ ఇరగదీసేసింది. స్టూడెంట్స్తో మేడం అనేసి ఒక చిన్న వీడియో కూడా అప్లోడ్ చేశాను నేను ఇన్స్టాలో, చూడండి. ప్రోగ్రాం మొదలు పెడతానే మంచి సందేశాలు అయితే ఇచ్చారు అక్కడికి వచ్చిన కొంతమంది గౌరవనీయులు పెద్దవారంతా. తర్వాత అయితే పిల్లల ప్రోగ్రాం అయితే స్టార్ట్ అయింది. పిల్లల ప్రోగ్రాం కూడా మొదట మొదటగా మంచి భక్తి గేయంతో అయితే వచ్చారు. ఎక్కడ వచ్చిన పేరెంట్స్ కానీ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు చాలా మంది అయితే వచ్చారు.
ఎవరిని కాసేపైనా బోరు కొట్టనివ్వకుండా, తలట్టు తిప్పనివ్వకుండా అంత మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు.
ఇచ్చారు.
మొదటగా భక్తి గేయాలతో వచ్చిన తర్వాత అయితే మంచి ఊపొచ్చే సాంగ్స్తో వచ్చారు. మధ్య మధ్యలో మంచి సందేశాన్ని ఇచ్చే మెసేజ్లతో మంచి మంచి స్కిట్స్ రూపంలో అయితే కూడా వచ్చారండి. ఆ తర్వాత అయితే ఒక తండ్రి తన బిడ్డ కోసం ఏం చేస్తాడు అనేసి అయితే ఒక పాట రూపంలో తీసుకొచ్చారు. ఆ పర్ఫార్మెన్స్కి అయితే అక్కడున్న తల్లిదండ్రుల కండ్లలో నీళ్లు కమ్మాయి. అంతటి చక్కటి పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు ఈ పిల్లలు. చాలా అర్థవంతంగా అందరికీ అర్థమయ్యేలాగా ఒక తండ్రి తన బిడ్డల కోసం ఏం చేస్తాడు అనే సందేశాన్ని అయితే ఇచ్చారు. అక్కడున్న ప్రతి మనసును కదిలించింది ఈ పర్ఫార్మెన్స్ అయితే. ఆ పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత అయితే మంచి ఊపొచ్చే సాంగ్తో అయితే వచ్చారు. ఆ తర్వాత అయితే మంచి దేశభక్తి గేయంతో వచ్చారండి. బార్డర్లో జవాన్ లేకపోతే మన పరిస్థితి ఏంటి అనే ఒక సందేశాత్మకమైన ఇది కూడా స్కిట్టే, దాంతో అయితే వచ్చారు. మనం ఇక్కడ సురక్షితంగా ఉండాలి అంటే ఒక జవాన్ తన ఫ్యామిలీని, తన పెళ్ళాం పిల్లల్ని, తల్లిదండ్రుల్ని అన్నిటినీ వదిలేసి రేయనక పగలనక కంటికి రెప్పలా కాపాడుకుంటే ఈరోజు మనం ఇక్కడైతే కంటి నిండా నిద్రపోగలుగుతున్నాం అనే సందేశంతో అయితే వచ్చారు. అదే జవాన్ ఫ్యామిలీ ఎంత బాధపడుతుంది, మనం ఇంత ప్రశాంతంగా ఇంత కంటి నిండా నిద్రపోవాలి అంటే ఒక జవాన్ ఫ్యామిలీ ఎంత బాధపడుతుంది, ఏమేం కోల్పోతుంది అనే సందేశాన్ని అయితే అందరికీ ఇచ్చారు. అక్కడున్న ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా అర్థవంతంగా ఆ చిన్ని హృదయాలు, పసి హృదయాలు వివరించాయండి. ఇలాంటి మంచి మంచి కాన్సెప్ట్తో, మంచి స్కిట్స్తో, మంచి పర్ఫార్మెన్స్ అర్థవంతంగా ఇచ్చేందుకు ఇంతలా కృషి చేసిన కెనమాకన్పల్లి స్టాఫ్కి అయితే హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకొకసారి thank you so much sir. అంత అర్థవంతమైన మంచి సందేశాన్ని ఇచ్చిన తర్వాత కాస్త ఊపు కావాలి కదా, వచ్చేశారు మన అమ్మాయిలు. గోదావరి గట్టు మీద రామచిలకనే, గోరింటాకెట్టుకున్న చందమామనే అంటూ అక్కడున్న అందరూ కాసేపు అయితే నవ్వుకున్నారు. అంతలోనే మంచి ఊపొచ్చే సాంగ్ అంతలోనే సెట్ చేశారన్నమాట.
గోపికమ్మ చాలునులే మాని నిదురా.
అయ్ బాబోయ్, నా సింగింగ్ విని మీ చెవుల్లో ఏమన్నా బ్లడ్ వచ్చేసానండి, ఆపేస్తాను నేను.
ఈ
పాట విని మధ్యలో ఏమన్నా స్కిప్ చేసేసారు, లాస్ట్ వరకు చూడండి. పిల్లల పర్ఫార్మెన్స్ అయితే అదుర్స్, అంతే వేరే లెవెల్ అండి.
ఇంకా ఈ సంవత్సరం అయితే 30 మంది స్టూడెంట్స్ కెనమాకన్పల్లి స్కూల్ నుంచి అయితే పబ్లిక్ రాయడానికి వెళ్తున్నారండి. వాళ్ళందరికీ అయితే ఆల్ the best చెప్తున్నాను. మంచి పర్సంటేజ్తో పాస్ అయ్యి మన కెన్మాకన్పల్లి హై స్కూల్కి మంచి పేరు, అలాగే వాళ్ళ టీచర్స్కి పేరెంట్స్కి మంచి పేరు తీసుకురావాలని అయితే కోరుకుందాం.
నేను ఈ వీడియో అయితే కెనమాకన్పల్లి స్కూల్ పిల్లలకైతే ఒక మంచి గిఫ్ట్గా, స్వీట్ మెమరబుల్గా ఉండిపోవాలనే మంచి ఉద్దేశంతో అయితే చేశానండి. ఏదైనా తప్పులుంటే క్షమించండి పెద్దవారు. వీళ్ళైతే 10th class పిల్లలే. వీళ్ళకి 2 డేసే ప్రాక్టీస్ ఇచ్చారంట, ఎందుకంటే వాళ్ళకి పబ్లిక్ ఎగ్జామ్ ఉన్నాయి కదా అందుకోసము. కాకపోతే మధ్యలో ఉన్నట్టు అబ్బాయి అయితే ఇరగదీసేసాడు డ్యాన్స్. అలా అని మేమంతా వేయలేదా ఆంటీ అంటారేమో, అందరూ వేశారు కానీ తన వంపు సొంపులు అయితే బాగా తిప్పాడు. నేను సాధ్యమైనంత వరకు అందరి పిల్లల్ని వీడియోలో చూపించాలని, అందరికీ స్వీట్ మెమొరబుల్గా ఉండిపోవాలి వీడియో అనేసి ఉద్దేశంతో అన్నీ అయితే తీశాను. 1 or 2 video miss అయింటే క్షమించాలండి. నా పరిజ్ఞానం మేరకు నాకు తెలిసినంత కొంచెమైనా మంచిగా కంటెంట్ ఇచ్చాను అనుకుంటున్నానండి. చాలా లెంత్ ఉంది వీడియో, అందుకే ఏదైనా సాగదీసినా ల్యాగ్ చేసున్నా క్షమించాలి.
ఇంకా
ఫంక్షన్ పూర్తయ్యేసరికి 10 గంటలైతే అయిందండి. 10 గంటలకు పూర్తిగా ఫంక్షన్ అంతా అయిపోయింది. మంచి టైమింగ్ అయితే స్టార్ట్ చేశారు, నిద్ర వచ్చే టైంకి అయితే క్లోజ్ చేసేసారు. నేను చెప్పాను కదండి ఆర్మీ పర్ఫార్మెన్స్ అని, ఇదే అన్నమాట. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఇంకొక విషయం ఏమంటే, నాకు ఈ అవకాశం కల్పించిన కెన్మాకన్పల్లి హై స్కూల్ స్టాఫ్కి అయితే ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఇంకొకరి గురించి చెప్పుకోవాలండి. అక్కడ యాంకరింగ్ చేసిన సార్ అయితే చాలా బాగా చేశాడు. ఏదైనా ఒక ప్రోగ్రామ్ సక్సెస్ కావాలంటే యాంకరింగ్ బాగుండాలి. యాంకరింగ్ అంటే మనుషులకు నచ్చే విధంగా, మనుషులను ఆకర్షించే విధంగా మాట్లాడే తీరు చాలా బాగా అయితే ఉండింది. కాసేపు సరదాగా, కాసేపు విలువలు తెలిసేలాగా చాలా బాగా అయితే యాంకరింగ్ చేశారు.
ఇంకా కొంతమంది పిల్లల పర్ఫార్మెన్స్ అయితే ఉంది, కానీ నేను ఏం చెప్పాలి అర్థం కాలేదు. ఏం చెప్పినా తక్కువే, ఎంత చెప్పినా తక్కువే ఈ చిట్టతల్లుల డ్యాన్స్ గురించి, పర్ఫార్మెన్స్ గురించి. ఫైనల్గా ఒకటైతే చెప్పగలనండి, the best staff, the best students, the best location, the best Kenamakanpalli high school అన్నమాట. ఇంత మంచి సౌకర్యాలు, రోడ్డు పక్కనే స్కూలు, ఎక్కడికి నడుచుకుంటూ వెళ్ళాల్సిన అవసరం లేదు. బస్ సౌకర్యం, మంచి ఫుడ్డు, మంచి బట్టలు, షూలు, మంచి బుద్ధులు నేర్పించే గురువులు, ఇంతమంది ఉండంగా మన కెనమాకన్పల్లి హై స్కూల్లో ఇంక పిల్లల్ని ఎందుకు ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయడం? జాయిన్ చేయండి అబ్బా కెనమాకన్పల్లి హై స్కూల్లో మంచి భవిష్యత్తు ఉంది పిల్లలకైతే, మంచి ప్రయోజకులను చేసే గురువులు ఉన్నారు. ఇంకేం కావాలి చెప్పండి? చెట్ల కింద కూర్చొని చదువుకున్న రోజులు చూసాం, విద్యుత్ దీపాల కింద చదువుకున్న రోజులు చూసాం, కిరసనాయిల బుడ్డీలు పెట్టుకొని చదువుకున్న రోజులు చూసాం. అలాంటి రోజుల నుంచి ఇంత టెక్నాలజీ డెవలప్ అయిన రోజుల్ని చూస్తున్నాం. ఇంత మంచి అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి.
ఇంకా నేను పిల్లలకు చెప్పేది ఒక మాట, మీ తల్లిదండ్రులు పెట్టిన ఆస్తులు, మీ ముత్తాతలు పెట్టిన ఆస్తులు ఏవీ నీవి కావు. నువ్వు చదువుకున్న చదువు ఒక్కటే నీకు మాత్రమే. అది నువ్వెవరికి భాగం ఇవ్వాల్సిన పని లేదు, ఎవరికి పంచిపెట్టడానికి కుదరదు, ఎవరికి
వేలం వేయడానికి కుదరదు. నీ ఆస్తి అది, నీ ఒక్కడికే ఆస్తి. ఈ 20 సంవత్సరాలు కష్టపడి తలదించి చదువుకు బానిసై నువ్వు చదివినావంటే రేపు 10 మందిలో గర్వంగా తలెత్తుకొని నిలబడేలాగా చేస్తుంది. మీ తల్లిదండ్రులు ఎన్నో ఆశలతో, ఆశయాలతో, వాళ్ళ ఆశలనన్నీ కట్టిపెట్టి మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని అయితే మిమ్మల్ని చదివిస్తున్నారు. దయచేసి ఒక్కసారి తప్పుడు నిర్ణయాలు తీసుకునే ముందు ఫెయిల్ అయిపోయాము అని చనిపోతారు, బెట్టింగ్లు కాసి చనిపోతున్నారు స్టూడెంట్స్, ఈ మధ్య ప్రేమ విఫలమైందని చనిపోతున్నారు. అలాంటి తప్పుడు నిర్ణయాలు ఏవీ తీసుకోకండి. మీరు సక్సెస్ అయిన రోజున అవన్నీ మీ దగ్గరకు నడుచుకుంటూ వస్తాయి. Okay, once again all the best 10th class students అందరికీ. ఉంటానండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.